ఎంపీగా కరీంనగర్ లో నామినేషన్ వేసిన గవ్వల లక్ష్మి భారీ మెజారిటీతో గెలిపించాలి అని ప్రజలను కోరిన వీబీఏ రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్. Vanchit Bahujan Aghadi Telangana S C S T B C minority విద్యార్థుల యువ సంఘం యువజన సంఘం ఉమ్మడి అభ్యర్థిగా కరీంనగర్లో ఈరోజు ఎంపీగా గవ్వల లక్ష్మి నామినేషన్ వేసినట్లు రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ తెలిపారు. గతంలో తెలంగాణ రాష్ట్రంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కరీంనగర్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. ప్రజలు ఆలోచించి ఓట్లు వేసినా ప్రజలను మోసం చేసిన నాయకులే గెలిచారు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు గత పది సంవత్సరాల నుండి ప్రజలకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు, విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరకుండా వారి స్వార్థ ప్రయోజనాల కొరకు అనేక వాగ్దానాలు చేసి ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకుండా పదవులను, ఆస్తులను కాపాడుకోవడం కొరకు మాత్రమే పనిచేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో గవ్వల శ్రీకాంత్ మరియు కరీంనగర్ ఎంపీ అభ్యర్థి గవ్వల లక్ష్మి, వీరితో పాటు పార్టీ రాష్ట్ర నాయకులు నడిగొట్టు సంతోష్, పురడి పవన్ కుమార్, కొలా శ్రీనివాస్, పొలకాసి ప్రశాంత్, దొంతల రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఎంపీగా గవ్వల లక్ష్మి గారిని నిలబెట్టడం అనేది జరుగుతూ ఉంది. వంచిత్ బహుజన్ అఘాడి బీబీఏ పార్టీగా అంబేద్కర్ మనమైనటువంటి ప్రకాశ్ అంబేద్కర్ గారి పార్టీ తరఫున, అదేవిధంగా R P I Republican Party of India, Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘం ఉమ్మడి అభ్యర్థిగా గవ్వల లక్ష్మి గారిని ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టడం అనేది జరుగుతూ ఉంది.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
గతంలో కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా నిలబెట్టడం జరిగింది. మరియు ఎమ్మెల్యేగా నిలు నిలిచినప్పుడు కూడా అనేక మంది ఓటర్ మహాశయులు కూడా ఓటేసి ఓటేశారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకవేళ గవ్వల లక్ష్మి గారిని గెలిపించినట్టుంటే విద్యా వైద్యం ఉచితంగా దాని కొరకు, అదేవిధంగా కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసి వేలాది మందికి ఉపాధి కల్పించడానికి పార్లమెంట్లో మా గళాన్ని విప్పి కరీంనగర్ ప్రజలకు ముందుగా ఈ మూడింటిని ఇంప్లిమెంట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి మేము మరి ఓటర్ మహాశయులను అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ పది సంవత్సరాలలో అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో కేసీఆర్ ప్రభుత్వం కానీ నిరుద్యోగుల నిండా ముంచి నడి రోడ్డు మీద వదిలిపెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఈరోజు కరీంనగర్ ప్రజలంతా ఆలోచించాలి, విద్యార్థి యువకులు ఉద్యోగులు కూడా ఆలోచించి మరి బహుజన నినాదంతో వస్తున్నటువంటి వాళ్ళని గెలిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరి ఇదే పరిస్థితి కొనసాగాలనుకుంటే నిరుద్యోగులు రోడ్డు మీద నిలబడాలనుకుంటే మరి వారికి ఓటేస్తారా లేదా ప్రజల కొరకు కొట్లాడే వారికి ఓటేస్తారా తెలుసుకోవాలని చెప్పేసి మేము మనం చేస్తా ఉన్నాం.